నమస్కారం, Siti News కి స్వాగతం.
రాష్ట్రంలో కానీ నియోజకవర్గంలో కానీ బలిజలను ఓటు బ్యాంకుగానే చూస్తున్నారే తప్ప సముచిత స్థానం కల్పించలేదని రాయల్ యూత్ సొసైటీ అధ్యక్షులు రేగడ ప్రసాద్ ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగిన బలిజలను నేడు రాజకీయ పార్టీలు ఒక ఓటు బ్యాంకుగానే గుర్తించి ఓటు వేయించుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత తమ సామాజిక వర్గానికి ఎక్కడ కూడా నామినేటెడ్ పదవుల్లో కానీ లేక ఇతర స్థానాల్లో ఎక్కడ కూడా బలిజలకు సముచిత స్థానం కల్పించకుండా మోసం చేస్తున్నారని అన్నారు.
మదనపల్లిలో బలిజ సంఘం మీటింగ్ పెట్టడానికి ముఖ్య కారణం ఏమనగా, రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యూషన్లో అన్ని పార్టీలకి సంబంధించిన అభ్యర్థులైతే అనేవి అసెంబ్లీ కాన్స్టిట్యూషన్ మరియు పార్లమెంటు అన్ని పార్టీల్లో వాళ్ళకి ఇచ్చిన సర్వేల ప్రకారము, వాళ్ళ పార్టీల ఉన్న సర్వేల ప్రకారము సీట్లు కేటాయించడం జరిగింది. వాళ్ళందరికీ స్వాగతిస్తున్నాము, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. కాకపోతే ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఏ పార్టీ రూలింగ్లోకి రావాలన్నా కూడా బలిజ కులస్తుల ఓట్లతోనే వాళ్ళ పార్టీల్ని మనుగడలోకి తెచ్చుకోవడం జరుగుతుంది. కాకపోతే వాళ్ళు రూలింగ్లోకి వచ్చిన తర్వాత బలిజల్ని విస్మరించడం జరుగుతుంది. ఇప్పటి వరకు బలిజలు ఓటు బ్యాంకుగానే ఉండిపోతున్నారు కానీ ఎటువంటి వాళ్ళకి సంబంధించిన ఆశాజనకమైన పదవులు కానీ, గుర్తింపు ఇచ్చే పదవులు కానీ, గౌరవప్రదమైన పదవులు కానీ లేకపోవడము మాకు చాలా అసంతృప్తిగా ఉన్నది. రాష్ట్రంలో బలిజ కులస్తులు చాలా వరకు అసంతృప్తితో ఉన్నారు. ఎక్కడ చూసినా కూడా మమ్మల్ని ఓటు బ్యాంకుగానే పరిగణించి మిగతా వాటిలో కన్నిటికీ మమ్మల్ని ఊర్లో కరేపాకు వాడడము మేము ఎంత మాత్రము దీన్ని సహించబోము అని చెప్పి ఈరోజు తెలియజేయడానికి ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేశాము. మదనపల్లిలో ఏ పార్టీ వాళ్ళకి ఇచ్చినా కూడా బలిజ కులస్తుల ఓట్లు ఉపయోగించుకున్న తర్వాత రాజంపేటలో కూడా పార్లమెంటు స్థానంలో మాకు రావాల్సిన సీటుని వేరే వర్గాలకు కేటాయించినా కూడా మా వాళ్ళు ఎప్పుడు విధేయులుగానే పనిచేస్తున్నారు కానీ ఏది ఆశించలేదు. కాకపోతే మాకు ఎటువంటి గుర్తింపు లేకుండా, ఎటువంటి మాకు సహాయ సహకారాలు లేకుండా మేము ఏదైనా అవసరం వచ్చినప్పుడు కానీ, కష్టం వచ్చినప్పుడు కానీ ఎవరి దగ్గరికైనా పోవాలంటే కూడా మమ్మల్ని ఎవరు పరిగణించలేదు. ఇది వరకు గవర్నమెంట్లో ఐదు సర్పంచులు, కౌన్సిలర్లు ఇచ్చిన మున్సిపల్ చైర్మన్ కానీ అయితేనేమి, నామినేటెడ్ పోస్టులు అయితేనేమి ఏమీ రాలేదు. ఇప్పుడు మళ్ళీ మాకు ఎటువంటి న్యాయము జరగబోదని చెప్పి మేము ఆశించి, మేము అనుమానించి ఈరోజు మాకు ఎటువంటి పదవులు మీరు కేటాయిస్తారు? రేపొద్దున్నే మాకు ఎటువంటి ప్రాధాన్యత ఇస్తారనేది ఇప్పుడు నిలబడిన అభ్యర్థులు మాకు ముందుగా హామీలు ఇచ్చి తరువాత మా ఓట్లు అడగాలని చెప్పి మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.